స్వామి, మీది మెదడు కాదు, పెద్ద కంప్యూటర్. మీరే నా మీద హత్యా ప్రయత్నం జరిపించి దాంతో ప్రజల్లో నా మీద సానుభూతి, ప్రభుత్వంలో పలుకుబడి పెంచి నాకు మిలిటరీ పదవి ఇప్పించాలనుకున్నారంటే మీ అమ్మ వద్దొద్దు, ఆనందంలో నాకు బూతులు వచ్చేస్తున్నాయి.
మాట చాలు, మూట విప్పు.
తెచ్చా స్వామి, కోటి పుష్పార్చన. అక్షరాల కోటి రూపాయలు.
గురుద్రోహి,
ఎక్కడి కొత్త రకం బూతు మాట స్వామి?
డబ్బు బరువు నాకు కొత్త కాదు. చూడు, నువ్వెప్పుడు అభిషేకించినది 50,22,000.
నేను ఇంకా ఆ కుర్చీలో కూర్చోలేదు కదా స్వామి. మినిస్టర్ అయ్యాక మిగతా 50 లక్షలు జమ చేస్తా. ప్రస్తుతం నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు.
పైసా కూడా లేదా? నీ Swiss bank account number 0814 code crocodile 123 అకౌంట్లో you have francs worth of 3,75,00,216 rupees. ఇంకా
వద్దు స్వామి వద్దు, మిగతా 50 లక్షలు 5 నిమిషాల్లో ఏర్పాటు చేస్తాను. మీ అమ్మ అమ్మో వద్దు, బాధలో నాకు బూతులు వచ్చేస్తున్నాయి. వస్తా స్వామి.
చిచి, పొద్దున్న లేచి ఎవరు ముఖం చూసానో ఏమిటో. ఏదైతే జరగకూడదు అనుకుంటానో అదే జరిగింది. 5 రోజులు స్నానం చేసినా ఈ మైలు వదిలేటట్లేదు. చిచి.
అలా స్వామి, అలా నాయనా.
అసలే నీళ్లు దొరక కటకట్లాడి చస్తుంటే మళ్ళీ స్నానం. అవును, మీరేమిటి వాడికాళ్ళు పిసుకుతున్నారు?
గంట కాళ్ళు బిసిగితే అరగంట చదువుకుంటానన్నాడే.
నిజంగానా? అయితే ఇంకో గంట సేపు ఎక్కువ పిసకండి. మన బాబు ఇంజనీర్ అయితే చాలు.
వీళ్ళ లక్షణాలు చూస్తే ఇంజనీర్ కాదు, ఇంజన్ డ్రైవర్ అయ్యేటట్టున్నాడు.
ఏమే కోడల పిల్ల, మాలేం చేస్తోంది?
ఏ మగాడు చేయో తగిలుంటుంది, మళ్ళీ స్నానం చేస్తుంది.
ఓ my God.
అది ఆడ లక్షణం అంటే. నువ్వు ఉన్నావు, ఎప్పుడు ఏ మగాడి చెయ్యి తగులుతుందా అని ఓ చెయ్యి ఎప్పుడు కిటికీలో నుంచి బయట పడేసి కూర్చుంటావు. అలాగేగా మన ఎవడో నీ ఉంగరం లాక్కుపోయాడు.
చాలే ఊరుకోండి, వర్షం వస్తుంది కదా అని చెయ్యి బయటికి చాపాను, వెధవ నా ఉంగరం పట్టుపోయాడు.
డియర్ మాల, నువ్వింకా ఎంతకాలం ఈ పాత రకం బాడీలు వేసుకుంటావే? న్యూ లుక్ అనే కొత్త రకం బ్రాసరీస్ వచ్చాయట, అవి ఉపయోగించరాదు.
బామ్మా,
ఏమిటే ఇంకా ఎంతకాలం ఇలా సనాతనంగా ఉంటావు? నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడు?
నేను అసలు పెళ్ళే చేసుకోను.
వాట్?
ఒక మగాడిని నమ్మి లలితక మోసపోవడం, విష్ణుని మన చేతిలో పెట్టి ఉరిపోసుకు చచ్చిపోవడం మర్చిపోయావా బామ్మా? ఈ మగజాతి అంతా వాళ్ళని నమ్మకూడదు.
ఆ ఓ ఇన్నోసెంట్ గర్లో, నేను మొగాడిని నమ్మలేదనుకో, అప్పుడు నీ బాబెట్ట పుట్టేవాడు, మీ అమ్మకు నువ్వెట్ట పుట్టేదానివి.
ఏరా విహారీ, ఏమిట్రా ఇది? నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, గొనుక్కుంటున్నావు, ఏమైంది నీకు? వాళ్ళ లేలే, స్నానం చేయి.
నేను చేయను.
స్నానం చేయవా?
మళ్ళీ మాట్లాడితే ఇవాళే కాదు, వారం రోజుల దాకా చేయను.
నీళ్లు దొరకటం లేదనా? కావాలంటే 4 బకెట్లు నేను తీసుకొస్తాను రా. లేలే.
అది కాదురా రాస్కెల్, ఇవాళ ఈ వంటికి అదృష్టం అంటుకుంది. ముందు వైపు ఒక యువతి వంటి వాసన, ఈ కుడి చేతికి ఒక పడతి సెంటు వాసన.
ఓహో, మిల్క్ బ్రెడ్ బందర్ లడ్డూనా? అమ్మ తదిగణతం.
స్నానం చేస్తే ఆ సువాసన పోయి సబ్బు వాసన మిగులుతుందిరా.
సబ్బు వాసన సరే, స్నానం చేయకపోతే గబ్బు వాసన కొడుతుంది.
అది నీకు. ఒరే, ప్రేమలో పడ్డ మనిషికి దుర్వాసనలు అంటావు. ఆకలేదు, దాహం ఉండదు. అసలు అసలు ప్రేమంటే ఏమిటో తెలుసారా నీకు? అదో మంచు వాన, వెన్నెల కోన, సన్నజాజుల సువాసన, కలకోయిల సుస్వ.
విహారీ, ఏమిట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు?
అది అది నాటకంలో డైలాగ్ అంటే రిహార్సల్ చేస్తున్నాం. ప్రేమిస్తే పళ్ళు రాలుతాయి అనే డ్రామా. జస్ట్ జస్ట్ అంతే డాడీ.
కరెక్ట్
వెరీ గుడ్ ఆర్టిస్ట్, చాలా బాగా చేస్తాడు.
ఒరే బాబు, ఎప్పుడు చూసినా నాటకాలు పాటలు ఆగొడవేనా? కాస్త ఇంటిపట్టు నుండి మన ఇళ్ళు పొలాలు వాటి మీద ఆదాయాలు అవన్నీ చూసుకోవచ్చు కదా బాబు.
ఎగ్జాక్ట్ గా నేను ఈ విషయం ఆలోచించానమ్మా. రేపు రాబోయే న్యూ ఇయర్స్ డే అంటే జనవరి 1 నుంచి నాటకాలు, ఆటలు, పాటలు అన్ని బంద్. 24 hours ఇంట్లోనే ఉంటాను. ఆ రోజు వస్తుంది, చూసుకో.
అమ్మా, మీ వాడినని ఏమీ ప్రయోజనం లేదు. అసలు తప్పంతా మావాడిది. మా వాడికి నాటకం అంటే పూనకం వస్తుంది. మీ వాడిని తన వెంట తిప్పుకుని పాడు చేస్తున్నాడు.
నాన్న చూసుకో, రాబోయే జనవరి 1 నుంచి చూసుకో, అసలు ఇంటికే రాను. ఇక ఒకటే నాటకాలు, ఆటలు, పాటలు.
నోరు మీరా. నాటకాలు ఆటలు పాటలు కాదురా కావాల్సింది. కాస్త నలుగురికి పనికొచ్చే మంచి పనులు కనీసం రోజుకొకటైనా చేయటం నేర్చుకోండి.
Correct doctor uncle.
కరెక్టా? చూడు, ఇది మధ్యలో ఉంటే అందరి కాళ్ళకి అడ్డం పడుతుంది, అందుకని జరిపాను. ఇది మంచి పనే కదా. ఇవాళ కోట అయిపోయింది. రారా, వస్తాను డాడీ.
హలో, నేను డీసీ ప్రవళికను మాట్లాడుతున్నాను. రవీంద్ర కళాక్షేత్రంలో మీకు హ్యాండ్ ఓవర్ చేసిన గుండా ఏమైనా చెప్పాడా?
లేదు మేడం, అతనేమి చెప్పడం లేదు.
చెప్పాలి, చెప్పించాలి. అవసరమైతే థర్డ్ డిగ్రీ ఉపయోగించండి. అతను చాలా ముఖ్యమైన మనిషి. ఎలాగైనా సరే అతను వెనుకున్న వ్యక్తి ఎవడో ఏమిటో బయట పెట్టించాలి. అండర్స్టాండ్?
వినాశకాలే విపరీత బుద్ధి. అవునా బాలిక? లాక్ చేసి ఉన్న కారులోకి ఎలా వచ్చానా అని ఆశ్చర్యపోతున్నావా?
గవర్నమెంట్ కారుల డూప్లికేట్ తాళాలు నీ దగ్గర ఉంటాయని నాకు తెలుసు. ఎందుకు నా కారెక్కావో చెప్పు.
అధికారాన్ని నమ్ముకుని అనవసరంగా బలి అయిపోకు. అది చెప్పాలనే వచ్చాను.
అధికారంతో నేను నిన్నేమి చేయలేకపోతే ఈ ఉద్యోగానికే రాజీనామా చేస్తాను. కాషాయ బట్టలు వేసుకుంటాను. మిషన్ గన్నుతో వచ్చి నీ భక్తుల ముందే నిన్ను దారుణంగా కాల్చి చంపుతాను. ఆ తర్వాత జైల్లో కూర్చొని నా కుటుంబ సభ్యుల ఆత్మశాంతికై జీవితాంతం ప్రశాంతంగా ప్రార్థనలు జరుపుతాను.
జాతస్య హి మరణం ధ్రువం. ఈ స్వామికి మరణం అంత సులభంగా రాదు.
అవునవును, అంత సులభంగా రాదు.
నా కస్టడీలో ఉన్న నీ మనిషి నోరు విప్పితే చాలు, ఇండియన్ పీనల్ కోడ్లో 16 సెక్షన్లు నిన్ను ఉరికంబం ఎక్కించడానికి ఎదురు చూస్తున్నాయి. ఆ స్తంభం మీద నువ్వు కిలకిలా కొట్టుకుని చావాలి.
బాలిక, నీ కస్టడీలో మనిషి ఇతనే అనుకుంటాను. Don't be surprised. Be prepared to resign your job. See you. Be careful, officer.
నేను ఈ ఉద్యోగానికి తగననిపిస్తోంది నాన్న. ప్రాణాలకి తెగించే ఒక టెర్రరిస్ట్ని పట్టుకుంటే 24 గంటలు తిరిగేలోగా అతని స్థానంలో మరొక అమాయకుడు లాకప్లో ఉన్నాడు. మా ఆఫీస్ నుంచే రహస్యాలు లీక్ అవుతున్నాయి అంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఆ స్వామి ఇన్ఫార్మర్స్ ఉన్నారు అంటే, లేదు నాన్న, నేను రిజైన్ చేయటమే మంచిదనిపిస్తుంది.
ఒక్క మాట చెప్పనా అమ్మా, 25 సంవత్సరాల క్రితం ఎముకలు కొరికే చలిలో మంచుగడ్డని కరిగించుకుని నీళ్లు తాగే స్థితిలో చైనాతో యుద్ధం చేస్తున్నప్పుడే మాకు తెలుసమ్మా, ఏ దేశం కోసం మేం ప్రాణాలకు తెగించి అంత కష్టపడుతున్నామో ఆ దేశం స్వార్థపరులతో నిండిపోయింది. మా శ్రమ సామాన్యుడి కడుపు నింపదని, స్వప్రయోజకులు జేబు నింపుతుందని ఆనాడే మాకు తెలుసమ్మా. అయినా మేం యుద్ధం ఆపలేదే. మనిషికి తన ప్రాణం కన్నా లక్ష్యం ముఖ్యం, లక్ష్యం కన్నా దేశం ముఖ్యం. మిలిటరీలో ఒకటేనమ్మా, do or die, that's all. నీ చిన్నతనంలోనే తెలివితేటలతో పెద్ద స్థానాన్ని సంపాదించుకున్నావు. Keep it up. ఈ నీచుల గురించి బాధపడి సినిగ్గా మారిపో. ఓకే?
జాగ్రత్త విష్ణు, సాయంత్రం ఒకవేళ మీ బస్సు త్వరగా వచ్చేస్తే ఒంటరిగా ఇంటికి వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను.
నీ భయం నా గురించి కాదులే పిన్ని, నాకు తెలుసుగా. ఇక్కడి నుంచి మా పిల్లల కాలేజీ దాటి ఇంటికెళ్ళాలి, అదే నీ భయం.
వేలడ్లే వెదవా, వెళ్ళు.
బాబు విష్ణు, ఇవాళ మా వినీల్ పుట్టినరోజు. క్లాసులో చాక్లెట్స్ పంచమని ఇచ్చాను. దగ్గరుండి అందరికీ పంచిపెట్టమ్మా.
అలాగే ఆంటీ.
పద.
రోజులాగానే ఈ రోజు కూడా స్కూల్కు బయలుదేరిన పిల్లల బస్సుని ఎవరో హైజాక్ చేశారు. పిల్లల తల్లిదండ్రులు పొద్దున్నుంచి కంగారు పడుతూ ఇక్కడే ఉన్నారు. ఇదంతా వాళ్ళు ఎందుకు చేశారో, అసలు వాళ్ళ ఉద్దేశం ఏమిటో ఏమీ తెలియడం లేదు.
అమ్మా, ఈ రోజు మా బాబు పుట్టినరోజమ్మా. మా బాబుని మీరే కాపాడాలి.
ఒరే విని, నీ దగ్గర చాక్లెట్స్ ఉన్నాయి కదరా?
ఇవిగో ఉన్నాయిగా.
పాపం అందరూ ఆకుల నేడుస్తున్నారు, చాక్లెట్స్ పంచేద్దామా?
ఓ
ఒరే, ఈ రోజు మన వినీల్ బర్త్డే, చాక్లెట్స్ పంచుతాడు, రండ్రా రండి.
ఒరేయ్, అందరూ వరుసగా నించుండ్రా.
Thank you రా.
ఒరే వినీల్కి అందరూ హ్యాపీ బర్త్డే పాట పాడండి రా.
Ramlal,
పాపం పసిపిల్లలు బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు సార్.
ఎవరిది?
నాది.
వాణ్ణి తీసుకురా.